రోజు వర్షం పడడం గ్యారంటీ ఎందుకు లేదంటే నువ్వు నన్ను వెతుక్కుంటున్నాడు ఏంటి ఏం లేదు ఇంట్లో తోచికట్టు వచ్చా ఏదో చెప్పాలని వచ్చి చెప్పట్లేదు అనిపిస్తుంది అరే ఏం లేదు క్యాజువల్ గా వచ్చానంతే నిజంగా ఏం లేదా ఎందుకు అలా గుచ్చి గుచ్చి అడుగుతున్నావు దాచే విషయం ఏముంటుంది మన మధ్య నువ్వేమైనా దాస్తున్నావా దాచడానికి ఏముంటుంది నేను రేపు ఊరు వెళ్తున్నాను ఓ మళ్ళీ ఎప్పుడొస్తావు అక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి అవగానే వచ్చేస్తాను ఏం ప్రోగ్రామ్స్ నా వయసు అబ్బాయి ఇన్ని తర్వాత ఇంటికి వెళ్తే ఏముంటాయి పెళ్ళి చూపులు మేలు వచ్చేస్తాయి ఎప్పటికీ పెళ్లి చేసుకోకపోతే ఏమైతే దొరకదని గోల పెట్టేస్తుంది మా అమ్మ నచ్చినా నచ్చకపోయినా ఒకసారి అయితే వెళ్ళి అమ్మని చూడాలి కదా అంటే నచ్చితే ఓకే చెప్పేస్తావా అంతేగా యాక్చువల్లీ ఆంటీ యాడే బాగానే వర్క్ అవుతుంది నేను కొంచెం ట్రై చేస్తే ఓపెన్ అవుద్ది అవును నువ్వు ఇంకా పెళ్ళి చేసుకోలేదు ఎందుకు నీకు నచ్చినట్టు దొరకలేదా లేదా నువ్వే వరకు నచ్చలేదా జోక్గా ఉంది కదా నీకు జోక్ అయిపోయాను కదా నేను ఏమడిగా పెళ్ళెందుకు చేసుకోలేదా తాలి కట్టినప్పుడు తల దించుకుంటే చాలు చేయి పట్టుకున్నప్పుడు కళ్ళు మూసుకుంటే చాలు అనుకోలేక చేసుకోలేదు ఒకరిని ప్రేమించి ఇంకొకరితో ఉండలేక చేసుకోలేదు నీ ప్లేస్లో ఇంకెవ్వరిని చూడలేక చేసుకోలేదు నన్ను మాట్లాడి ఎన్నిసార్లు ఫూల్ అవ్వాలి నేను నీ విషయంలో ఇంకెన్నిసార్లు రాంగ్ అవుతాను తప్పు నాదే తప్పంతా నాదే అప్పుడు నిన్ను ప్రేమించి తప్పు చేశాను మళ్ళీ నిన్నే ప్రేమించి ఆ తప్పు రంగసారి చేశాను మళ్ళీ ప్రేమించడం ఏంటి అసలు నేను మర్చిపోతేగా అప్పటి మన పరిచయాన్ని ఆ జ్ఞాపకాలని నిన్ను దాటొచ్చేసాను అనుకున్నాను కన్ను నువ్వు వచ్చాకే తెలిసింది నేను అక్కడే ఆగిపోయానని అందుకే ఇంకెవరికి కనెక్ట్ అవ్వలేకపోయానని సారీలో బాగున్నావని ఒక్కసారి చెప్పినందుకు అలా తప్ప ఇంకోలా నన్ను నేనే చూసుకోలేకపోయాను నువ్వు కాలేజ్లో చేసిన సిగ్నేచర్ క్యాంపెయిన్ బేస్గా నేను కంపెనీని రన్ చేస్తున్నాను నేను చేసే పనుల్లో వేసుకునే బట్టల్లో నా మనసులో నా ఆలోచనల్లో మొత్తంగా నా జీవితంలో ఎటు చూసిన నువ్వే ఉన్నావని మళ్ళీ నువ్వొచ్చాకే తెలిసింది ప్రియామైకైనా అతిపెద్ద నరకం ఏంటో తెలుసా ప్రేమించిన వాడికి ఆ ప్రేమను చెప్పలేకపోడు అతన్ని దాటి ప్రపంచాన్ని చూడలేకపోడు అయినా చేసిందే రాంగ్ నెంబర్ అయినప్పుడు చేస్తే రైట్ పర్సన్కి ఓవర్ నువ్వు చెప్పేది నేను వినేది ఇంకేం లేదు అయినా మనం కలవాలనేది మన పేర్లలోనే లేదు భూమి ఆకాశం ఎదురెదురుగున్నా ఎప్పటికీ కలవలేవు నువ్వు నేను కూడా అంతే గుడ్ బై రాంగ్ నెంబర్ అయినప్పుడు రాంగ్ నెంబర్ అయినప్పుడు చేస్తే రైట్ వెళ్తుందా రైట్ వెళ్తుందా తనని కలిసిన రోజు ఇంకా నా కళ్ళ ముందే ఉంది ఇన్ఫ్యాక్ట్ తనతో ఉన్న ప్రతి క్షణం నా మనసులో ముద్రపడిపోయింది ఆకాష్ మూడక్షరాల పేరు ఆరు అడుగుల రూపం ఎనిమిదేళ్ల జ్ఞాపకం ఇక్కడ కూడా అవే బుక్సా క్లాస్ లో లెసన్స్ వినాలి ఇక్కడ లెసన్స్ అట్లాంటివి ప్రాక్టీస్ చేయాలి ఈ ఇంజనీరింగ్ కూడా వాటితో చూస్తారు మా వాళ్ళంతా చాలా కష్టపడి ట్రాఫిక్ క్లియర్ చేస్తారు నువ్వు గానీ ఒక్క కిస్ ఇవ్వకపోతే అప్పు వాళ్ళు చాలా ఫీల్ అవుతారు అంటే ఒక్కటే కెస్ మేడం అంతా వెతికేసాను నువ్వు అడిగిన ఆతరఫీ మాత్రం లేవు ఇది ఓకేనా చూడు వీలెంత ఎవరు నీ మన ఇంత శివా ఇక్కడ ఎక్కడికి వెళ్ళిపోయారా ఎంత ఉండమన్నాం కదా సప్లైస్ వస్తున్నాయి కదా అక్కడ చదువుకుంటున్నాను మీరు చేస్తున్నారు నేను చేస్తుంటే లైబ్రరీలో ఏం చేస్తాం బుక్స్ కోసం సెచ్చింగ్ అసలు లైబ్రరీ అండి ఇక్కడ ఇదిగో ఇక్కడ వచ్చేసార్ గుడ్ మార్నింగ్ సార్ అంతా క్లియర్ చేయడం చెప్పాను కదరా అబ్బాయ్ లైబ్రరీలో ఉంటారమ్మాయి పది మంది పోఖ్రియదవలు సిచువేషన్ అర్థమైంది సో న్యూ అడ్మిషన్ మిషనా సిఎస్ఈ అనుకుంటారు మనం బిల్డింగ్ కడితే వీళ్ళు అందరూ కంప్యూటర్స్ పెడతారు పదండి క్లాస్ టైం అవుతుంది ప్రేమ పుడుతుందంటే నమ్మలేదు తనని చూసేవరకు ఇన్స్టెంట్ కనెక్షన్ ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు ఇంకెప్పటికీ తనతోనే ఉండాలన్నట్టు ఇంతకీ నీకు హెల్ప్ చేసిన తను ఎవరు తెలీదు వేరే బ్రాంచ్ అనుకుంటా ఫోన్లే కరెక్ట్ టైంకి వచ్చి హెల్ప్ చేశాడు నేనే కనీసం థ్యాంక్స్ కూడా చెప్పలేదు ఇదే క్యాంపస్ కదా ఎప్పుడొకసారి కనిపిస్తాడులే ఇక్కడే కూడా పడు అబ్బా దొరుకుతుంది లేవే కంగారు పడుకో లాస్ట్ సంథింగ్ ఎస్ సంథింగ్ వెరీ ఇంపార్టెంట్ ఇదేనేమో చూడండి లైబ్రరీ లైబ్రరీ కాదు నా పేరు ఆకాష్ భూమి భూమిక దిస్ ఇస్ మై ఫ్రెండ్ అంజలి హాయ్ హాయ్ పోయింది అనుకున్నాను పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టుంది అంత ఎక్సైట్ అవుతారు ఏంటండి దీన్ని ఫ్రీగా ఓహెలాక్స్ లో పెట్టినా సరే ఎవరు తీసుకోరే థ్యాంక్ యూ ఆల్రెడీ చెప్పారు కదా ఇది మొన్న లైబ్రరీలో హెల్ప్ చేసినందుకు ఇట్స్ ఓకే మొన్నటి వరకు తనెవరో కూడా తెలియదు ఇప్పుడు అటు చూసినా తనే కనిపిస్తున్నాడు ప్రపంచమంతా ఏకమై నన్ను తన వైపే తీసుకెళ్తున్నట్టు అనిపిస్తుంది నా నచ్చిన వాచ్తో సహా మీకు గుర్తు లేక కాదురా మీకు గుర్తుందా లేదా అని ఆ వాడెవడో లేచి నిలబడితే ఆ ముఖార విందం అందరూ చూస్తారు నీ గొంతు వినగానే అనుకున్నానురా ఆ గాడిద నువ్వే అని చెప్పు నిన్నేం చెప్పుకున్నావు అంటే నేను కొంచెం టైప్ నాకు పెద్దగా గుర్తుండదు రాధ నువ్వు చెప్పమ్మా ఆమె పేరు స్వాతి సార్ గజనీకి ఈ విషయం మాత్రం బాగా గుర్తుంది సిగ్గు లేకపోతే సరే కూర్చా అటెండెన్స్ లేపని పర్లేదు కానీ ఈ క్లాస్ మాత్రం రాకూడదు అరే తీరిందా ఓకే ఓ కాలేజీ కల్చరల్ ఫెస్ట్ హెడ్ గా ఆకాశ్ ని అపాయింట్ చేశారు ఆకాష్ కి హెల్ప్ చేయడానికి వాలంటీర్స్ గా ఈ క్లాస్ నుంచి ఎవరైనా వెళ్తారా